ఇప్పుడు వస్తుంది.
అయ్యో ఏడేడి మీ బాపు రామారా.
ఆల్రెడీ అయిపోయింది, అయిపోయింది, అవుతుంది, రికార్డ్ అవుతుంది.
అయ్యో ఎక్కడెళ్ళి పోయినాడు రామారా. ఓ బిడ్డలారా, అచ్చబోయే బిడ్డలే బిడ్డలు, మా బాబు పెద్ద వెంకన్న లేడు, నా ఇల్లు తోవలు మరవకుండ్రే బిడ్డలు. ఓ బిడ్డలు, చిన్ననాటి వాళ్ళ కంటికి రెప్పలు చూసుకున్న బిడ్డలారా, ఇలా నా చేతి అన్నం బాకి తీరింది, మీ మీ ప్రేమ తీరలేదే బిడ్డలు. ఓ బిడ్డలారా, ఓ బిడ్డలారా, ఇక మేము పోతున్నాం కానీ ఏమి తెలియని మీ తల్లి రమణ ఉన్నది. ఆ పూలు రెండైన ఆడోళ్ళ మర్మాలు ఆడోళ్ళకు తెలుసు, మొగిలి పువ్వు రెండైన మొగోళ్ళ మర్మాలు మొగోళ్ళకు తెలుసు అంటారు బిడ్డలారా. మీ తల్లిని దూరం కొట్టకుర్రి బిడ్డలు. నెలకొక్క బారి వచ్చి మరి ఎలనాడు మాత్రమైన కట్టము సుఖం అడగండి బిడ్డలారా. ఓ బిడ్డలారా, నేను పోతున్నా, మీ తోడ పుట్టిర్రు, మీ కూడా పెరిగిన ఎలనాడు మాత్రమే నా కొడుకు రవన్న ఉంటుండు బిడ్డలు, నా చిన్న కొడుకు సురేష్ ఉంటుండ్రు బిడ్డలారా. ఏ కట్టమైనా సుఖమైన బిడ్డలారా, అన్నదమ్ములు అక్క ఎల్లలు కూడుండ్రే బిడ్డలారా. ఆ చేతులా చెయ్యేసి రామారా, అయ్యో చెప్పినాడా బుద్ధి మీకు రామారా.
చాలా అయ్యా.
ఒరే కొడుక రవన్న కొడుక సురేష్, ఇక తండ్రిని నేను పోతున్నాను కొడుక, పెద్ద కొడుకు అంటే ఇంటికి కన్న తండ్రి వాళ్ళ కొడుకు. ఒరే కొడుక అచ్చోయ ఆడివిల కొడుక, ఏ పండుగ మరొక కొడుక, ఏ పబ్బాన మరో కొడుకు, ఎల్లువాడు ఉంటే సీర సారలు లేని కొడుకులారా, ఎల్లువాడు లేకపోతే పేదోళ్ళు బావలైన గాని పెద్దోళ్ళు కొడుక వంగి దండం పెట్టురు కొడుక, నొట్టి కుంకుమ పెట్టి వంగి కాళ్ళు మొక్కుర్రా అయ్యా. ఏడు తలల నాటి కుదురాడి బిడ్డ ఎడితే ఇంట్లో ఎనగర్ర ఎడుతుంటారు కొడుక, ఆడి విలలా మర్చిపోతే మరి నాయన తండ్రి అది కచ్చిన్నాడు చేరికైన కాడ బిడ్డలు ఎడతారు కొడుకో, పండుగైన కాడ బిడ్డలు ఎడతారు కొడుక, అవ్వగారి ఇల్లు తోవ మరవకుండ్రా మరవనీయకుండ్రా కొడుకులారా. అయ్యో చేతుల చెయ్యేసి రామ చెప్పినాడ బుద్ధి మీ తండ్రి. అయ్యో ఏడడి వెంకన్నా నయ్యా ఏడగానరాడు రామ. ఆ కొడుకుల వాసిండా ఎంకన్నా, బిడ్డల వాసిండా వెంకన్న, ఆ బిడ్డల వాసిండా ఎంకన్నా, అల్లుళ్ళ వాసిండా ఎంకన్నా, బలిగారికి వాసిండు, బంధువులకు వాసిండు.